వారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును విద్యలో నైపుణ్యం లేకపోవటం ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం భార్యాభర్త మధ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు ఆర్థిక సమస్యలు ఏర్పడటం మనశ్శాంతి లేకపోవటం స్త్రీ పురుషులకు గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును గారిపై నమ్మకంతో కాల్ చేయండి ఫోన్ నైన్ వన్ టూ వన్ నైన్ వన్ సిక్స్ వన్ నైన్ టూ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేడు శనివారం వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందా అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకోన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది కుంభరాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం ఈ రాశి వారికి క్రమంగా ఆదాయం పెరుగుతుంది వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి ఆపదలు పొంచి ఉన్నాయి రహస్య శత్రువులు కాచుకొని కూర్చున్నారు ఏమాత్రం పొరపాటు జరిగినా ప్రమాదకరంగా పరిణమిస్తుంది సమిష్టి నిర్ణయాలు మంచిది చంచలత్వం మొహమాటం ఇబ్బంది పెడతాయి వ్యాపారంలో నష్టం రాకుండా జాగ్రత్త పడాలి నిందలు మోపేవారు ఉంటారు ఆచితూచి సంభాషించండి బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది చేసే పనుల్లో ఇబ్బందులు ఉంటాయి కొత్త పనులను ప్రారంభించటం మంచిది ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది ఆదాయానికి ఆరోగ్యానికి ఢోకా లేదు అనుకున్న పనులు మిత్రుల సహాయంతో పూర్తవుతాయి వృత్తి వ్యాపారాల్లో సంతృప్తిగా ఉంటుంది గతంలో ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు పాత బాకీలు కొంత వసూలవుతాయి ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది ఉద్యోగంలో అందరి సహకారము లభిస్తుంది బరువు బాధ్యతలు పెరిగిన పనులు నైపుణ్యం ప్రదర్శిస్తారు వ్యాపారులకు మంచి కాలం వ్యాపార విస్తరణ ప్రయత్నాలు చేస్తారు నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు కొత్త దుస్తులు గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు సంగీత కళాకారులకు సాహితీవేత్తలకు మంచి అవకాశాలు వస్తాయి ఉద్యోగంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది వ్యాపారంలో ఒత్తిడి తగ్గుతుంది పెళ్లి సంబంధం కుదురుతుంది దూర ప్రాంతంలో ఉన్న సంతానం నుంచి శుభవార్త వింటారు ఈరోజు ధర్మబద్ధంగా ముందుకు వెళితే విశేషమైన ధనయోగం అదృష్టయోగం గోచరిస్తుంది కీర్తి పెరుగుతుంది పది మందికి ఉపయోగపడే పనులు చేయండి ధర్మం సదా రక్షిస్తుంది వ్యాపార బలం ఉంది నూతన కార్యాల్లో పురోగతి సాధిస్తారు కళాకారులకు ఈరోజు మంచి అవకాశాలు లభిస్తున్నాయి ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది సంపద మధ్యస్థంగా ఉంది కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి వైవాహిక జీవితం ఆనందంగా ఉంది ఈరోజు మీరు పాటించవలసిన పరిహారం సంతోషంగా ఉండడానికి ఒక అంధ పాఠశాలలో లేదా వికలాంగులైన పిల్లలకు స్వీట్లు పంపిణీ చేయండి ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి